సో అందరికీ నమస్తే, నేను మీ question raiser Shanku Yadav. Welcome to iMedia. ఉమ్మడి నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గం. మరి మిర్యాలగూడ నియోజకవర్గంలో ఏం నడుస్తూ ఉందంటే పుష్ప సినిమా కంటే ఎక్కువ రేంజ్ నడుస్తూ ఉంది. స్మగ్లింగ్లో ఎట్లయితే మచ్చగాడు పుష్ప చెప్పినట్టు ఏదైతే ఆ దాటిచ్చుడు ఉంటుందో చూస్తావా, ఏదైతే గంధపు చెక్కలు ఏదైతే దాటిచ్చేది ఉంటుందో అదే కోణంలో మిర్యాలగూడ నియోజకవర్గంలో యూరియా బస్తాలు దాటించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి గన్మెనే ఒక లారీ లోడు మింగిండు తీసుకుపోయిండు అంటే మరి ఎమ్మెల్యేకు ఇంకెంత ఉంటుంది, గోడం కూడా మింగేస్తారు కదా. అందుకే మిర్యాలగూడ ప్రజలు ఒకటే, ఓబిఎల్ఆర్ గారు మా కొత్త ఎమ్మెల్యే గారు, మీ హామీలన్నీ సారు అమలాయేటట్లు చూడు. ఓబిఎల్ఆర్ గారు మా కొత్త ఎమ్మెల్యే గారు, మీ హామీలన్నీ సారు అమలాయేటట్లు చూడు. మీరిచ్చిన మాట తప్పితే, మీరిచ్చిన మాట తప్పితే మిర్యాలగూడ ప్రజలైతే ఇంటికైతే పంపిస్తారయ్యా. ఓ సారు మీకు మా మనసులున్న మాట వింటారా దొరగారు మీరు, మా పల్లెకు మళ్ళొచ్చి పోతారా ఓ సారు మీరు. ఓ బిఎల్ఆర్ గారు మా కొత్త ఎమ్మెల్యే గారు, పల్నాడు రాజకీయం సారు ఇక్కడ అమలాయేటట్లు చూడు. ఆల్రెడీ చూస్తూనే ఉండు, పల్నాడు రాజకీయం అంతా ఇన్నే పెడుతుండు. మీరు మిర్యాలగూడకొచ్చినప్పుడు దొరగారు మీరు, మీరు సేవలన్నో చేసినప్పుడు ఓ సారు మీరు, ఎమ్మెల్యేగా గెలిచినాక నిండా ముంచి ముండమోపి, ఎమ్మెల్యేగా గెలిచినాక నిండా ముంచి ముండమోపి మిర్యాలగూడ ప్రజలనైతే ఆగమైతే చేస్తుండు. మా మనసులున్న మాట వింటారా ఓ సారు మీరు, మా పల్లెకు మళ్ళొచ్చి పోతారా దొరగారు మీరు, సల్ల పెరుగు పంచినట్లు ఓ సారు మీరు, మీ సేవలన్నీ ఎటుపోయేను దొరగారు మీరు, మా మనసులున్న మాట వింటారా ఓ సారు మీరు. దేవుడే దిగి వచ్చనాని, దేవుడే దిగి వచ్చనాడు అధికారం మీకిస్తే, దేవుడే దిగి వచ్చనాని అధికారం మీకిస్తే, నీ మాటలు కోటలు దాటే మాకు పూట గడవదాయే, నీ మాటలు కోటలు దాటే మాకు జిల్లా కాకపాయే, మిర్యాలగూడ జిల్లా చేస్తావా ఓ సారు మీరు, లేకపోతే పల్నాడుకు చదురుకుంటావా దొరగారు మీరు. ఓ బిఎల్ఆర్ గారు మా కొత్త ఎమ్మెల్యే గారు, మీ హామీలన్నీ సారు అమలాయేటట్లు చూడు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇస్తే సొంత మేనిఫెస్టో పెట్టుకుంటివి. సావులు బతుకుల కాడ అన్నమైతే వంచితివి, గెలిచినాక అన్ని మించి నువ్వు మించి పోతివి. మా మనసులున్న మాట వింటారా దొరగారు మీరు, మా పల్లెకు మళ్ళొచ్చి పోతారా ఓ సారు మీరు. ఆ నలుగురిని నమ్ముకోని గతంలో ఒక ఎమ్మెల్యే ఆగమాయేనా, మళ్ళా ఆ నలుగురిని ఈడబెట్టుకొని నువ్వైతే పల్నాడు పోతావయ్యా, మా మనసులున్న మాట వింటవా? ఓ బిఎల్ఆర్ గారు, మా పల్లెకు మళ్ళొచ్చి పోతావా? దొరగారు మీరు హామీలను అన్నైతే ఆగమైతే చేస్తివి, మిర్యాల గూడను నిండా ముంచి ముండ మోపే ప్రయత్నమైతే చేస్తున్నావా దొరగారు మీరు? ఓ బిఎల్ఆర్ గారు, మా కొత్త ఎమ్మెల్యే గారు, ఇది ఆంధ్ర కాదు సారు, ఇది మిర్యాలగూడ కారు. ఇది ఆంధ్ర కాదు సారు, ఇది మిర్యాలగూడ కారు. మీ హామీలన్నీ సారు అమలాయేటట్లు చూడు. మిర్యాలగూడ నియోజకవర్గంలో బత్తుల లక్ష్మారెడ్డి ఏం హామీలు ఇచ్చిండు, గతంలో ఏం సేవ చేసిండు, మరి వస్తావా సారు? ఇలా సిగ్గనిపిస్తూ ఉంది, మాట్లాడుతూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం పెడతా ఉన్నారంటే 2019లో ఈయన నాగునాయక్ అనేట ఆయన భాస్కర్రావు గారికి గన్మెన్గా ఉండు, వాళ్ళ తండ్రిని నిలబెడితే కాంగ్రెస్ పార్టీ ఓడించింది అంటారు. మరి భాస్కర్రావు కాడ పని చేస్తానని నువ్వు ఎట్లా తీసుకొని పెట్టుకున్నావు గన్మెన్గా? మళ్ళీ ఇవన్నీ నిందలేస్తానుక. కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది సోషల్ మీడియాలో ఏం పెడతా ఉన్నారంటే 2019లో అంట ఈయన ఎవరైతే నాగునాయక్ ఇలా ఏదైతే యూరియా బస్తాలు మింగిండో, యూరియా మింగిండో ఆయనంట గతంలో నల్లమోతు భాస్కర్రావు గారికి గన్మెన్ అంట. ఆయనంట 2019లో గన్మెన్ వాళ్ళ అయ్యని, వాళ్ళ నాన్నగారిని సర్పంచ్గా నిలబెట్టిన కావచ్చు, వాళ్ళది కూడా రాజకీయ కుటుంబం కావచ్చు, నిలబెట్టిండు. ఇలా పుష్ప సినిమాలో చూస్తాం, ఇలా పుష్ప సినిమాలో పుష్ప ఎవరే అంటే బిఎల్ఆర్ పుష్ప సిండికేట్. ఇంకా సిండికేట్ కొడుకులు అయితే బట్టలు చింపుకుంటారు. ఏమంటారు అంటే సిండికేట్ వాళ్ళంతా ఆయన గతంలో భాస్కర్రావు గారు గన్మెన్ అంటే, మరి భాస్కర్రావు గారు గన్మెన్ తీసుకొచ్చి నువ్వెందుకు పెట్టుకున్నావే? మిర్యాలగూడ నియోజకవర్గంలో అవినీతి నడుస్తూ ఉంది. ఆ నలుగురు ఏదైతే గతంలో ఉన్న ఒక ఎమ్మెల్యే, ఆయన పేరు కూడా తెలుసు, బిఎల్ఆర్కి బావ అవుతాడు, పేరు చెప్తానికి సిగ్గు అనిపిస్తుంది, ఎందుకంటే మా అసలు ఎట్లా ఉంది రాజకీయం అనేది కూడా తెలుసుకోవాలి. మరి నేనేమంటా ఉన్నా అంటే యూరియా బస్తాలు దొరకక క్యూలో లైన్లలో నిలబడి అనేక ఇబ్బందులు పడుతుంటే మొన్నటికి మొన్న పోయిండు, తుమ్మల నాగేశ్వరరావు గారిని కలిసిండు, పొంగులేటి సీనన్నని కలిసిండు, యూరియా బస్తాలు అందరూ పంచుతున్నాం అంటే నీ గన్మెన్కి యాక్సెస్ ఎవరు ఇచ్చారు? ఒక్కటే విషయం గుర్తుపెట్టుకోవాలి, గతంలో బిఎల్ఆర్ గారు సేవ చేసేటప్పుడు ఏమన్నాడు? నేను పోలీస్ స్టేషన్లకు రాను, నేను పంచాయతీ చేయను అన్నాడు. ఇలా గన్మెన్కి ఎట్లా యాక్సెస్ ఉంటుంది? పుష్ప సినిమా గుర్తొస్తుంది కదా, మూటిచ్చి ఏ లారీలు దాటిరా బాబు, మొత్తం షెకావత్ సార్ని ఆ పోలీసు వాళ్ళకి మించి మొత్తం దాటేయాలి అక్రమ సొమ్ము అన్నట్టు ఇదే ప్రయత్నం నడుస్తూ ఉంది మిర్యాలగూడ నియోజకవర్గంలో. మరి ఏం జరుగుతూ ఉంది మిర్యాలగూడ నియోజకవర్గంలో అంటే ఎమ్మెల్యే బిఎల్ఆర్ కాదు, ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు.
వాస్తవం. 1 టౌన్, 2 టౌన్, రూరల్ మొత్తం సిండికేట్ నడుస్తూ ఉంది. నీకెంత, నాకెంత, మాకెంత? 50,000 పంచాయతీ ఎమ్మెల్యే చేస్తాడే? ఎమ్మెల్యే చేస్తా ఉండు. మరి నువ్వు ఇచ్చిన హామీలేంది? ఇలా చూడండి, రౌండ్ కాంచి మొదలు పెట్టుకుంటే సాగర్ ఫ్లైఓవర్ దాకా మొత్తం 4000 పింఛన్లు ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీ హామీలన్నీ పెట్టారు. ఇచ్చినోడు చెప్పుకుంటాడు, ఇచ్చినోడు చెప్పుకుంటాడు. ఏం పరిస్థితి కనిపిస్తూ ఉంది మిర్యాలగూడ నియోజకవర్గంలో అంటే, మరి గతంలో పనిచేసిన ఆయన గన్మేను అంటే, మరి గతంలో పనిచేసిన నువ్వేందుకు పెట్టుకున్నావు? నువ్వేందుకు పెట్టుకున్నావు? ఇదా రాజకీయం? దిగజారిన రాజకీయమా? ఏమని వచ్చినావు మిర్యాలగూడకి? ఏమని ఇచ్చినావు హామీలను? మిర్యాలగూడ జిల్లా చేస్తా అంటివి, కాకపాయే. నువ్వు ఇచ్చిన సొంత మేనిఫెస్టో ఏంది? నువ్వు ఇచ్చిన సొంత మేనిఫెస్టోలో ఏమున్నాయి? నీ హామీలు ఎన్ని ఉన్నాయి? ఇవాళ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని కూడా పక్కకు పెట్టే ప్రయత్నం నడుస్తూ ఉంది. అందుకే నీకు రైట్ హ్యాండ్ అని తిరుక్కున్నా ఆయన కూడా పక్కకు జరిగిండు. ఈయన ఒక ఆయన ఉండు. మీకు చెప్పాలి ప్రజలారా, లేని కేసులలో కూడా ఇరికిచ్చి ఎమ్మెల్యే కాడికి ఒక వ్యక్తి పోతాడు. అన్న గిట్లా ఇబ్బంది అవుతుందన్న అంటే సిఐ కాడికి పోయి ఫోన్ చేసి నేను మాట్లాడుతా అంటాడు. ఎవరంటారు? బత్తుల లక్ష్మారెడ్డి అంటాడు. ఆడికి పోయి ఫోన్ చేసేలోపు కూర్చోబెడతాడు. ఆడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కాదు, పలానా ఆయన, ఆయన చెప్తానే నీ కేసు కాదు, నీకు 41A ఇచ్చి పంపిస్తాం, లేకుంటే రిమాండ్ చేస్తామని చెప్పి ఒక వ్యక్తిని కూడా రిమాండ్ చేసినట్టు కనిపిస్తూ ఉంది. ఇంకా గమ్మత్ ముచ్చట ఏంటంటే సిఐలకు ఎస్ఐలకు మధ్యలో ప్యాకేజ్ మాట్లాడి సుమారు 70,000 రూపాయలు ఇస్తే స్టేషన్ బెయిలు, లేకుంటే రిమాండ్ కావాలి 324లో. ఏం నడుస్తూ ఉంది మిర్యాలగూడ నియోజకవర్గంలో అంటే, ఉమ్మడి నల్గొండ జిల్లాల మిర్యాలగూడలో నడిచే అవినీతి కూడా ఎక్కడ నడుస్తలే. గతంలో చూసినాం, ఎక్కడ కూడా నల్లమోతు భాస్కర్రావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు గన్మెన్లకి ఏమైనా యాక్సిస్ ఉందా? పిఏలకు యాక్సిస్ ఉందా? సరే, రాజకీయం అన్నప్పుడు అవకతవకలు నడుస్తూ ఉంటాయి, కానీ లారీలు ఎత్తుకపోయి ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం నడుస్తూ ఉంది. 200క ఓ బస్తా 200కు అమ్ముకుంటానికి రైతు పొట్టగొట్టడం ఎంతవరకు న్యాయం? మిర్యాలగూడ ప్రజలు ఆలోచించాలి. మరి బిఎల్ఆర్ గారు చేస్తున్న అవినీతిపై బరాబర్ అందరూ ప్రశ్నించాలి. అక్రమ కేసులు కొత్త ఏం కాదు, అక్రమ కేసులు పెట్టుకున్నా కూడా బరాబర్ పోరాడతాం. నాగు నాయక్ అనే వ్యక్తి గతంలో కూడా భాస్కర్ రావు గారి దగ్గర అవినీతి చేసిన వ్యక్తే. అనేక సార్లు కూడా భాస్కర్ రావు గారు నేను అక్కడ పనిచేసేటప్పుడు కూడా నేను చూసిన వ్యక్తిని, ప్రత్యేక సాక్షిని నేను. ఇవాళ ఏంటంటే పలానా ఆయనతో చేపించి ఈయన ఎవరు మనిషి అంటే గతంలో భాస్కర్ రావుతో పనిచేసిండు అని చెప్పి ఇవాళ మీరు పెట్టుకుంటాను. సిగ్గు సిగ్గు లజ్జ అనేది ఉండాలనా? చెప్పు తీసుకొని కొడతారు ప్రజలు. ఆయన కాడ పని చేసినా నువ్వు తీసుకొచ్చి ఎందుకు పెట్టుకోవాలి? లేరా నీకు? దొరకరా గన్మెన్లు? నువ్వా ఎమ్మెల్యే? ఆ నలుగురా? ఆ నలుగురికే చెప్తా ఉన్నాం, పోలీస్ స్టేషన్ల గతంలో ఎక్కడ లేని విధంగా అక్రమ కేసులు పెడుతున్నారు. అక్రమ కేసులు పెట్టిన ప్రతి బిడ్డను కలుస్తాం. ప్రతి నిజాయితీ పరంగా ప్రతి ఒక్కరిని ఇవాళ ఎతుకుతా ఉన్నారు. శంకు యాదవ్ ఏం చేసిండు, శంకు యాదవ్ మీరు ఎట్లా కేసులు పెట్టేయాలని చెప్పి ఆ నలుగురు బిఎల్ఆర్ పక్కన ఉన్న వాళ్ళు నా మీద విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా తగ్గకుండా బరాబర్ ప్రశ్నిస్తాం. ఇక పుష్ప సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది, మొత్తం దొంగ లెక్కలు, దొంగలు, అంత గిరే కథ, శాండ్ మాఫియా నడుస్తూ ఉంది. మరి ఈయన మేనిఫెస్టోలో ఏం చెప్పిండు? థర్మల్ దామరచర్ల పవర్ ప్లాంట్లో అందరికీ భూములకు పోయిన వాళ్ళకి భూములు ఇస్తా అన్నావు. నువ్వు ఓలి కలిసినావు, ఎవరికి భూమి ఇచ్చినావు? ఇక ఏడుస్తూ ఉండు, సిగ్గు అనిపిస్తూ ఉంది. నా చేతుల మీద వీళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నందుకు నాకు గర్వకారణంగా ఉందంటున్నావు, కానీ మరి నీ చేతుల మీద యూరియా అమ్ముకుంటున్నావు, నీ చేతుల మీద అవినీతి చేస్తూ ఉన్నావు, నీ చేతుల మీద కోట్ల కోట్ల రూపాయలు 50,000కు ఎమ్మెల్యే సెటిల్మెంట్ చేస్తున్నంటే సిగ్గు అనిపిస్తూ ఉంది. లేదా బహిరంగ చర్చకు రా, నువ్వు ఏడో 50,000 తీసుకున్నావు, నువ్వు ఏం మాట్లాడుతావు నేను వినిపిస్తా అని తెలియజేస్తూ, ఇంకా మిర్యాలగూడ ప్రజలు మారాలే, స్థానిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని తెలియజేస్తూ నేను మీ క్వశ్చన్ రైజర్ శంకు యాదవ్.